హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక SBI పాత కస్టమర్లకు 2 లక్షలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కొన్నిసార్లు మీకు అనుకోకుండా డబ్బు అవసరమయ్యే పరిస్థితి రావచ్చు. అప్పుడు ఎక్కువగా మీరు ఫ్రెండ్స్, బంధువులు లేదా పరిచయస్తులని అడిగి డబ్బును తీసుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. కానీ మీకు అవసరమైన మొత్తం కంటే ఎక్కువ కావాలంటే ఏం చేయాలి? అలాంటి పరిస్థితుల్లో పర్సనల్ లోను ఒక మంచి ఆప్షన్ కావచ్చు. మీకు దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే మీ డబ్బు సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది. ఇక మీ ఇన్స్టాగ్రామ్లో SBI bank కస్టమర్లకు 2 లక్షలు ఇస్తుందనే వీడియోను చూసి ఉండవచ్చు. ఈ వీడియో నిజానికి SBI RTXC అంటే retail time express credit offer గురించి. అయితే 2 లక్షలు మాత్రమే కాకుండా 35 లక్షల వరకు అందిస్తుంది. SBI ప్రత్యేక కస్టమర్ల కోసం ఈ real time express credit offer ప్రవేశపెట్టింది. ఈ ఆఫర్ కింద కస్టమర్లు యోనో యాప్ ద్వారా 35 లక్షల వరకు పర్సనల్ లోను పొందవచ్చు. ప్రత్యేకత ఏమిటంటే ఈ లోనుకి ఎటువంటి పేపర్స్ కూడా అవసరమైతే లేదు. ఇక మీరు మీ మొబైల్లోనే యోనో యాప్ను ఉపయోగించి ఈ లోను కోసం ఈజీగా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత మీరు మీ ఆధార్ ఓటీపీని ఉపయోగించి ఈ సైన్ చేయవచ్చు. ఇక వడ్డీ రేటు ఎలా ఉంటుందంటే, వడ్డీ రేట్లు 2 సంవత్సరాల ఎంసీఎల్ఆర్తో లింక్ అయి మొత్తం లోను కాలానికి నిర్ణయించబడుతుంది. ఇక ఈ ఆఫర్ను ఎవరు పొందవచ్చంటే, ఈ ఆఫరు SBIలో శాలరీ అకౌంట్ ఉన్న కస్టమర్లకు మాత్రమే లభిస్తుంది. కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం, డిఫెన్స్, కార్పొరేట్ రంగాలలో పనిచేసే ఉద్యోగులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. బ్యాంకు ప్రకారం సిబిల్ స్కోరు చెక్ చేయడంతో పాటు అర్హత, లోను ఆమోదంతో సహా అన్ని ప్రక్రియలు డిజిటల్గా జరుగుతాయి. అలాగే మీ ప్రతి నెల ఆదాయం కూడా కనీసం 15,000 ఉండాలి. మీ సిబిల్ స్కోరు 650 లేదా 700 కంటే ఎక్కువ ఉండాలి.